బీఆర్ఎస్ బీజేపీల పాలనలో ప్రభుత్వ రంగ సంస్థలన్నీ నిర్వీర్యమైపోయాయని మంత్రి శ్రీధర్ బాబు అన్నారు. ఈ నెల 28న నాగ్పూర్లో కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకల ఏర్పాట్లపై ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన సన్నాహక సమావేశానికి మంత్రి శ్రీధర్ బాబుతో పాటు మంత్రి పొన్నం ప్రభాకర్, ఏఐసీసీ కార్యదర్శులు, నాయకులు పాల్గొన్నారు. ఈ మేరకు శ్రీధర్ బాబు మాట్లాడుతూ బీజేపీ హఠావో భారత్ బచావో అనే నినాదంతో రాహుల్ గాంధీ కృషి చేస్తున్నారని తెలిపారు. ప్రతి పైసాను రాష్ట్ర అభివృద్ధికి ఖర్చు చేసి జవాబుదారీతనంతో ప్రజాపాలన కొనసాగిస్తామని తెలియజేశారు. ప్రజా సమస్యల పరిష్కారానికి ప్రజా దర్బార్ ఏర్పాటు చేశామన్నారు. అనంతరం మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ ప్రభుత్వం ఏర్పడే నాటికే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చాలా దారుణంగా ఉందన్నారు. శ్వేతపత్రాల ద్వారా ప్రజలకు వివరించేందుకు అసెంబ్లీ సాక్షిగా ప్రయత్నిస్తే బీఆర్ఎస్ నేతల గుండెల్లో గుబులు పుట్టిందన్నారు.
గారు తెలంగాణ రాష్ట్రం ఇచ్చేటప్పుడు ఈరోజు మా మైలమ్మ తల్లులు, మా మహాలక్ష్ములందరూ సంతోషంగా ఉండాలి అనే ఆలోచనతోనే ఆ రోజు తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది. ఈ విధంగా మేము రాబోయే కాలంలో ప్రజలకు సంబంధించిన సంపద తిరిగి ప్రజలకే ఇచ్చే కార్యక్రమం మా ఎజెండా. ఆర్థిక క్రమశిక్షణ తీసుకొస్తాం, ప్రజలకే తిరిగి పంచిపెడతాం. ఇదే మా ఉదాహరణ. ఇప్పటికైనా మేలుకొండి టీఆర్ఎస్ నాయకులందరూ కూడా. మేం చేసిన ప్రగతి, మేం చేసిన అభివృద్ధి, మేం చేసిన సంక్షేమం, మేము చెయ్యబోయేది కూడా యావత్ దేశ చరిత్రలకు ఉదాహరణ విధంగా చేస్తామని తెలియజేస్తూ.
యావత్ తెలంగాణ రాష్ట్రంలో నిన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారు జిల్లా కలెక్టర్ల సమావేశంలో సహచర మంత్రులందరితో ఒక కార్యక్రమాన్ని ఇచ్చడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీలకు అనుగుణంగా 6 గ్యారంటీలు ప్రజల దగ్గరికి ప్రజా పాలన పేరు మీద అధికారులంతా గ్రామాలకు వస్తా ఉన్నారు. 28వ తారీఖు నుంచి 6 తారీఖు దాకా ఈ కార్యక్రమము అటు ప్రజలకు ప్రభుత్వానికి మధ్యన కాంగ్రెస్ పార్టీ కార్యక్రమంగా మీరంతా కూడా ప్రజలను చైతన్యపరిచి 6 గ్యారంటీ అవసరమైన వాళ్ళతో అప్లికేషన్ పెట్టించే బాధ్యత ప్రతి కాంగ్రెస్ కార్యకర్తదని మాట ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా.